Hello everyone, welcome to V R Online Academy. ఈ వీడియోలో GI tags of అస్సామ్ గురించి డిస్కస్ చేద్దాం. ఇటీవల కాలంలో అస్సాం రాష్ట్రానికి సంబంధించిన ఎనిమిది ఉత్పత్తులకు చెన్నైలోని జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ రిజిస్ట్రీ జిఐ ట్యాగ్ను ఇవ్వడం జరిగింది. వీటిలో సాంప్రదాయ ఆహార పదార్థాలు, అనేక ప్రత్యేక ఉత్పత్తులు ఉన్నాయి. వాటిలో మొదటిది బోడో అరోనై. ఇది ఒకటి పాయింట్ ఐదు నుండి రెండు పాయింట్ ఐదు మీటర్ల పొడవున్న సన్నగా నేసిన వస్త్రం. భుజంపై వేసుకునే ఈ సాంప్రదాయ వస్త్రం స్థానిక కళాకారులచే సంక్లిష్టంగా అల్లబడుతుంది. ఇది బోడో ప్రజల యొక్క సాంస్కృతికతను ప్రతిబింబిస్తుంది. నెక్స్ట్ వన్ బోడో నఫామ్. ఇది రెండు మూడు నెలల పాటు మూసి ఉంచిన పాత్రలలో వాయురహిత కిణ్వ ప్రక్రియ ద్వారా పులియబెట్టిన చేప వంటకం. నెక్స్ట్ వన్ బోడో జౌ గిసి అనే పానీయం. ఈ పానీయం పురాణాలలోని మూలాలను కలిగి ఉందని భావిస్తారు మరియు ఔషధ లక్షణాలను కలిగి ఉందనిగా భావిస్తారు. ఇది బోడోలాండ్ ప్రజల యొక్క సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. Next one next one Maibra Jau Bidwi అనే రైస్ బీర్ని మైరోంగ్ అని స్థానికంగా పిలిచే తక్కువ నీటితో వండిన బియ్యాన్ని సాంప్రదాయ ఈస్ట్ అయిన అమావో స్పర్శతో పులియబెట్టడం ద్వారా తయారు చేస్తారు. ఈ యొక్క రైస్ బీర్ని అతిథులకు ప్రారంభ పానీయంగా అందజేస్తారు. ఈ మైబ్రా జూ బిద్వి అనే ఈ రైస్ బీర్కి జిఐ ట్యాగ్ లభించింది. నెక్స్ట్ వన్ అస్సాం రాష్ట్రానికి చెందిన బోడో జౌ గ్వాన్ అనే రైస్ బీర్ అనేది పదహారు పాయింట్ ఒకటి ఒకటి శాతం ఆల్కహాల్ కంటెంట్ను కలిగి అస్సాం రాష్ట్రంలోనే అత్యంత శక్తివంతమైన బీర్లలో ఒకటిగా గుర్తింపు పొంది జిఐ ట్యాగ్ను పొందడం జరిగింది. జిఐ ట్యాగ్ పొందినటువంటి ఆరవ ఉత్పత్తి స్థానికంగా గ్వాక్వా గ్వాద్వి అని పిలువబడే బోడో గ్వాక్వా అనే సాంప్రదాయ వంటకం. ఇది సాంప్రదాయకంగా బవిసాగు పండుగ అనే సందర్భంగా అస్సాంలో వండుతారు. అస్సాం రాష్ట్రానికి సంబంధించిన మరొక వంటకమైనటువంటి బోడో నార్జీ అనే జనపనార ఆకులతో తయారైనటువంటి సగం పులియబెట్టిన వంటకానికి ఇటీవల కాలంలో జిఐ ట్యాగ్ లభించడం జరిగింది. దీనిలో పోషక విలువలు సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా ఒమేగా త్రీ కొవ్వు ఆమ్లాలు, కాల్షియం, అవసరమైన విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. తర్వాతి జిఐ ట్యాగ్ పొందినటువంటి మరొక వంటకం బోడో ఓన్లా. ఇది వెల్లుల్లి, అల్లం, ఉప్పు, క్షార పదార్థాలతో తయారు చేసిన బియ్యం పొడి కూర. మొత్తంగా ఈ జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ అంటే ఏమిటి అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో రూపొందించే వస్తు సేవలు అవి ఆ ప్రాంతానికి చెందిన ప్రత్యేకమైన ఉత్పత్తులుగా ధృవీకరిస్తూ జిఐ ట్యాగ్ లేదా జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ని ఇస్తారు. దీంట్లో వస్తువుల లక్షణాలు, వాటి ప్రాధాన్యత, కీర్తి వంటి వాటిని భౌగోళిక మూలాలుగా ఆపాదిస్తారు.
భారతదేశంలో జిఐ ట్యాగులను జియోగ్రాఫికల్ ఐడెంటిఫికేషన్ ఆఫ్ గూడ్స్ చట్టం నైన్టీన్ నైంటీ నైన్ ప్రకారం నియంత్రిస్తారు. ఇది వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ పరిధిలో గల Department of Promotion and Industrial and Internal Trade అనేది ఈ జిఐ ట్యాగ్ రిజిస్ట్రేషన్ని పర్యవేక్షిస్తుంది. ఈ జిఐ రిజిస్ట్రేషన్ అనేది పది సంవత్సరాల వరకు చెల్లుబాటు అవుతుంది. భారతదేశంలో మొట్టమొదటిగా జిఐ ట్యాగ్ పొందినటువంటి ఉత్పత్తి రెండు వేల నాలుగు ఐదు సంవత్సరంలో డార్జిలింగ్ టీకి లభించింది. జిఐ ట్యాగ్ పొందిన వస్తువుల పరంగా భారతదేశంలో ఉత్తరప్రదేశ్ అరవై తొమ్మిది జిఐ ట్యాగులతో మొదటి స్థానంలో ఉండగా, తమిళనాడు రెండవ స్థానంలో, మూడవ స్థానంలో కర్ణాటక కలదు. అయితే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం మొత్తంగా పదిహేడు జిఐ ట్యాగులను కలిగి ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జిఐ ట్యాగులు పొందినటువంటి వస్తువుల వివరాలు: రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరం గాను రెండు వస్తువులు ఈ జిఐ ట్యాగ్ పొందడం జరిగింది. అవి ఆదిలాబాద్కు చెందిన డ్వాక్రా మెటల్, పోచంపల్లికి చెందిన ఇక్కత్ చీరలు. అలాగే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరంలో యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన తీలియా రుమాల్, అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో వికారాబాద్ జిల్లాకు చెందిన తాండూరు కందిపప్పు, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించి హైదరాబాద్ లక్కగాజులు జిఐ ట్యాగ్ను పొందాయి. Thank you for watching this video. For more videos, please subscribe to V R Online Academy.